హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి అండి, ఎంతో కొంత రిలాక్సేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. నాకు నా ఇల్లు అంటే చాలా ఇష్టం అండి. అలాగే అందులో అందాన్ని, ఆనందాన్ని వెతుకుతూ ఉంటుంటానమాట. అంతే కదండి, నా చుట్టూ ఉన్న సరౌండింగ్స్ నుంచి కూడా కొన్ని కొన్ని షార్ట్ అండ్ స్వీట్ మూమెంట్స్ కూడా ఇట్లా క్యాప్చర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసారా, దూడపిల్ల ఎంత అందంగా కనిపిస్తూ ఉంది కదా. అలాగే అలాగే నా చుట్టూ ఉండే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా, ప్రకృతికి దగ్గరగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఇదిగో చూసారా, ఇక్కడ ఇలా పశువులు కానీ మొక్కలు కానీ నా చుట్టూ ఉండే ప్రపంచం ఇదేనండి. ఇవి నన్ను ఎప్పుడు కూడా తడుతూనే ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంట్లో ఉండే నాకు నా వర్క్లో బోర్ కొట్టకుండా నేను ఫ్రెష్గా ఉండడానికి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంక మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా లేచిన తర్వాత చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను అనమాట. తర్వాత మా వారికి బ్రేక్ఫాస్ట్కి కానీ అట్లాగే డిన్నర్కి సంబంధించిన కొన్ని ప్రీ ప్రిపరేషన్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు బయట చాలా కూల్గా ఉందండి. ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలియకుండా ఉందన్నమాట. క్లైమేట్ మారిపోయి ఉంది. ఇంకా ఇంకో పక్క నుంచి బిందె మీద ప్లేట్ అయితే మార్చేస్తున్నానండి. మాకు మినరల్ వాటర్ బాటిల్స్ తెచ్చుకుని బిందెలో వేసుకుంటూ ఉంటాం అనమాట. సో మనం ఏదో పనిలో ఉన్నప్పుడు చేతులు పెడుతూనే ఉంటాం, బిందె మీద ప్లేట్ తీసి పెడుతూనే ఉంటాం కాబట్టి ఆ బిందె మీద ప్లేట్ అనేది ఇట్లాగా ఎప్పుడైనా చిరాగ్గా అనిపించినప్పుడు మార్చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేసేసాను. చక్కగా అందులో క్యారెట్ అట్లాగే స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా చేసి పెట్టాను అనమాట. ఇంకా ఉప్మా అయితే అద్దరిపోయిందండి టేస్ట్ అయితేనే. మా పాపకి ఇట్లా అన్ని రకాలు వేసి పెడుతూ ఉంటారనమాట. పిల్లలు కదా, సో తినడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు ఇట్లా రకరకాలు చేసి పెడుతూ ఉంటే. ఇంకా ఇప్పుడు రెగ్యులర్ కాకుండా ఇలా కూడా చేసి పెడుతూ ఉంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి హెయిర్ ప్యాక్ వేసుకుందని చెప్పేసి ఈ పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఈ ఇంగ్రీడియంట్స్ అంటే మీకు ఎప్పుడు చెప్తూనే వస్తున్నాను కదా, అవేనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు కలిపి పేస్ట్ చేసేసుకుంటున్నాను. ప్రజెంట్ అందరికీ కూడా హెయిర్ లాస్, హెయిర్ థిన్ అవ్వడం కానీ, హెయిర్ రిపేర్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా మామూలేనండి, అందరికీ ఉన్న సమస్యనమాట. కానీ అప్పుడప్పుడు మనం తీసుకునే హెయిర్ కేర్ టిప్స్ వలన కాస్తంత నయమని అనమాట. వీటి వలన మనకు మెడికల్ మిరాకిల్ జరిగిపోయి వెంటనే రిజల్ట్ చూపిస్తున్నాయంటే దేనికైనా సరే కాస్తంత టైం ఇవ్వాలండి. సో నేను కూడా అప్పుడప్పుడు ఇటువంటి హెయిర్ కేర్ అనేది నా హెయిర్కి తీసుకుంటూ ఉంటాను అనమాట. ఉన్న హెయిర్ అయినా సరే దాన్ని చక్కగా కాపాడుకోవాలి కదా, కాబట్టి కాస్తంత ఓపికతో ఈ ప్యాక్స్ అనేవి వేసుకుంటూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కంఫర్ట్ అయితే మా వారు తీసుకొచ్చారన్నమాట. పెద్ద బాటిల్ అయితే తీసుకొచ్చేసారండి. దీన్ని అయితే వాడడానికి అయితే కష్టం కాబట్టి ఇంక ఇంట్లో చిన్న బాటిల్ ఉంటే అందులో వేసుకుని ఇప్పుడు ఇంకా కంఫర్ట్ అయితే బట్టలకు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో కొన్ని కొన్ని అకేషన్స్ అట్లాగే ఫెస్టివల్స్ ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి కదండి. ఇంట్లో బట్టలు ఎక్కడ చూసినా సరే కనబడుతూనే ఉన్నాయన్నమాట. ఒక పక్కన వాషింగ్ మిషన్లో ఇక్కడ బట్టలు వేసేస్తాను కాబట్టి ఇవి పక్క నుంచి అవుతూ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట టైం అయితే. ఇప్పుడు కంఫర్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఇంకో పక్క నుంచి అయితే ఇంట్లో బోల్డ్ అని బట్టలు ఉన్నాయండి. ఇంకా వర్షాలు చూస్తూ వస్తున్నారు కదా, ఇంకా పది రోజుల నుంచి నాన్ స్టాప్గా పడుతూనే ఉంటుందన్నమాట వర్షం అయితేను.
సో ఇంకో పక్క నుంచి బయట వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా ఈ లోపల ఉంటే బయట వేసేద్దాం, లేదా ఇంట్లోనైనా వేసేసుకుందాం అని చెప్పేసి బట్టలు అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా, ఇదైతే టూ డేస్ బట్టలు అంటే ఉతికినవి అనమాట. ఇంట్లోనే ఆరబెట్టేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంట్లోనే కాస్త తీగలు కట్టేసుకుని ఇంకా హాల్లోనే ఇంకా ఫ్యాన్ వేసేసుకుని ఆరబెట్టేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఎప్పుడైనా కాస్తంత వెలుతురు వచ్చినప్పుడు బయట వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వాసన అనేది ఉండవు కదా అప్పుడప్పుడు, అందు గురించి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాలు అనేవి వచ్చినాయి అనమాట మార్నింగ్. ఇంకా లాస్ట్ నైట్ పాలు ఉంటే అవి మార్నింగ్ సెరల్స్కి అయితే వేసేసానండి మా వారికి. ఎప్పుడు ఎప్పుడైనా ముందు రోజు పాలు అనేవి పెట్టుకుంటూ ఉంటా ఉంటానంటే అవే వాడుతూ ఉంటాను అనమాట. అంటే ఏదైనా మనకి అవసరం అనేది ఉంటూ ఉంటుంది కదా, అందు గురించి అనమాట. అవి జాగ్రత్తగా పక్కన పెట్టి ఉంచుతాను. అలాగే ఈ రోజు వచ్చిన పాలు మరుసటి రోజుకి వాడుతూ ఉంటాను అనమాట. అట్లా ఉంటుంది రొటేషన్, అట్లా చేస్తూ ఉంటాను మిల్క్ అయితే ఇంట్లో. ఇంకా నెక్స్ట్ అయితే పాలబ్బాయి తీసుకొచ్చిన పాలు ఉంటే అవి కాసి పెడుతున్నాను అనమాట. ఇవి ఇంకా మళ్ళీ నైట్ నుంచి వాడుకుంటూ ఉంటాను. సో ఇంక ఇప్పుడైతే కాఫీ కలుపుకుని బయటకైతే వచ్చేస్తున్నాను. ఇంక ఈ లోపలైతే ఇంట్లో సామాన్లు ఇవన్నీ కూడా సర్దుకుని వస్తున్నాను అనమాట. గిన్నెలు ఇవన్నీ వాష్ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ముందు నైట్ ఉండిపోతాయి. అవన్నీ కూడా ఇప్పుడు సర్దుకుని వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మా పాప స్నాక్స్ బాక్స్ అట్లాగే లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా హ్యాండీగా ఉండడం కోసం ఇట్లాగా కౌంటర్ టాప్లో ఎదురుకుండానే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. లోపల నుంచి తీసుకునే పని లేకుండా. కాఫీ తీసుకుని హాల్లోకి అయితే వచ్చేసానండి. బయట అయితే ఇంకా గట్టిగా వర్షం అయితే పడడం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా చెప్పాను కదా, ఇంకా అట్లా పడుతూనే ఉంది వర్షం అయితే.
ఈ వర్షానికి వేడివేడి కాఫీ తీసుకుంటే అద్భుత అన్నట్టుగా ఉంటుంది కదా.
సో చూస్తున్నారు కదా, జోరుగా వర్షం అయితే భలే పడుతూ ఉంది కదండి. ఇంట్లో ఉండే మనకైతే పెద్దగా వర్షంతో ఇబ్బంది అయితే ఉండదు కదా. ఒక నాలుగైదు రోజులు పడిందంటే మనకే చక్కగా అనిపిస్తుంది. కానీ బయట ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ పరిస్థితి ఎట్లా ఉందో చూస్తూనే వస్తున్నాం కదండి. ఎంత దారుణంగా తయారైందో పరిస్థితి అయితేనే నిజంగా ఎవరికి కూడా ఎటువంటి బాధ అనేది రాకూడదు అనిపిస్తుంది అనమాట. అక్కడ పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉందండి. మన వంతు సహాయం అయితే నిజంగా అందించండి మీకు వీలైతే. ఎవరో మన దగ్గరకు వచ్చి విరాళాలు అందిస్తాం అటువంటివి ఏమన్నా అంటే మాత్రం వాళ్ళకి అస్సలు ఇవ్వకండి. మనకు తెలిసిన వారి దగ్గర నుంచే మీకు ఏదైనా సహాయం చేయాలనిపిస్తే మాత్రం తప్పకుండా చేసి పెట్టండి. ఇంకా నెక్స్ట్ ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ మచ్చలు ఇవన్నీ కూడాను ఇవి మా పాలిష్ వేశారు కదా మా డోర్కి వచ్చేసి, ఆ పాలిష్కి సంబంధించిన చుక్కలన్నీ కూడా ఇట్లా పడిపోయి కింద ఎప్పటి నుంచో ఉండిపోయినాయి అనమాట. ఇవి ఏ విధంగా క్లీన్ చేయాలా అని చెప్పేసి ఆలోచించి ఇంకప్పుడు అయితే ఒక చాక్ అయితే తీసుకొచ్చి నెమ్మదిగా ఇట్లా పై పైన అయితే అట్లా రాస్తూ ఉంటే నెమ్మదిగా ఇదిగో చూసారు కదా, పొడి అంతా కూడా ఇట్లా బయటకైతే వచ్చేస్తూ ఉందన్నమాట. ఎక్కువగా మరీ హార్డ్గా చేయట్లేదు, ఎందుకంటే కింద మళ్ళీ మనకి మార్బుల్ ఏమన్నా గీతలు పడి పాడై చిరాగ్గా కనిపిస్తుందేమో అని చెప్పేసి పై పైన ఈ విధంగా అంటే చాలండి, చక్కగా పైన పొడంతా కూడా ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట, ఎటువంటి గీతలు ఏమీ లేకుండాను. సో ఇదైతే చిన్న టిప్ అనమాట. మీ ఇంట్లో కూడా ఎటువంటి పాలిష్కి సంబంధించిన ఏమన్నా ఇటువంటివి ఉంటే ఈ విధంగా అయితే చేసి చూడండి, చక్కగా మొత్తం క్లీన్ అండ్ నీట్గా వచ్చేసింది అనమాట. చూసారా ఎంత పాలిష్కి సంబంధించింది అనమాట ఇదంతా కూడానే ఈ విధంగా పొడి కింద వచ్చేసింది. ఇంకప్పుడు వర్షం అయితే నెమ్మదిగా సాయంత్రానికి అయితే తగ్గిందండి. ఇదిగో పైకి అయితే వచ్చేస్తాను అనమాట నేను. వాతావరణం అయితే ఈ విధంగా ఉందన్నమాట మొత్తం అంతా. వర్షం అయితే తగ్గింది కానీ మబ్బు అయితే ఆకాశం నిండా అలాగే ఉందన్నమాట. మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలియదు. ఆ విధంగా అయితే కాస్తంత మనకి మధ్యలో టైం ఇచ్చిందనమాట. ఇంకా తెరిపించేటప్పటికి నేను బట్టలు తీసుకొచ్చి బయట గబగబా పైన మేడ మీద ఆరబెట్టాను అనమాట. చెప్పాను కదా వాషింగ్ మెషిన్లో కొన్ని బట్టలు ఉన్నాయి కాబట్టి అవి కాస్తంత గాలి కారినే చాలు అనమాట. మళ్ళీ ఇంట్లో వేసేసుకుంటాను నేను ఫ్యాన్ కింద. సో ఇంకా ఇక్కడ చూసారుగా సంపెంగ మొక్కకి మొగ్గలు కనిపిస్తూ ఉన్నాయా మీకు? అవైతే చూపిస్తూ ఉన్నాను అనమాట. మంచిగా చల్లటి గాలి వేస్తుంది, బయట అయితే చాలా హాయిగా ఉందన్నమాట. సో ఇంకా గాలి కాస్తంత పీల్చుకుందాం అని చెప్పేసి ఒక పది నిమిషాలు అయితే ఈ విధంగా సాయంత్రం బయటికి పైకి వచ్చేసాను అనమాట. ఇంకా చూసారు కదా ఆకాశం నిండా ఒక పక్క నుంచి మబ్బులు కనిపిస్తున్నాయి. సూర్యుడు వద్దామన్నా సరే ఈ మబ్బులు కమ్మేస్తూ ఉన్నాయన్నమాట. ఇంక బట్టలు కూడా మంచిగా కాసంత గాలికి అలా ఆరితే చాలు, స్మెల్ అనేది ఉండదనమాట. అది చాలు మనకి ఇంట్లో వేసుకుంటేను, లేదంటే ఇల్లంతా కూడా ఏదో రకంగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా నైట్ అనమాట. ఇంకా మనం ఎన్నో పనులు kitchenలో పగలు రాత్రి చేస్తూనే ఉంటాం కదండి. ఏదో ఒక పని ఏదో ఇంట్లోకి వస్తూనే ఉంటాం అనమాట. కిచెన్ అనేది చిరాగ్గా కనిపిస్తూ ఉన్నా లేదంటే స్మెల్ వస్తూ ఉన్నా కూడా మనకు బాగోదు కదా. సో నేను పండగలప్పుడే కిచెన్ క్లీనింగ్ చేసుకోవాలి, ఇంటిని క్లీనింగ్ చేసుకోవాలని చెప్పేసి అస్సలు అనుకోను అనమాట. నాకు ఎప్పుడు వీలైనా ఎప్పుడైతే కిచెన్ చిరాగ్గా కనిపించింది నాకు కొంచెం అనిపించినా సరే వెంటనే ఈ విధంగా చా కాస్తంత కాలిను అలాగే లైజాల్లో నేను అది మీకు తెలిసిందే కదా, అది కూడా బాటిల్ వేసి పెట్టుకుని ఇట్లాగా మా మొత్తం కౌంటర్ టాప్ అయితే లైజాల్ వేస్తాను. అట్లే స్టవ్ అయితే కాలిన్ పెట్టి తుడిచేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మీకు టిష్యూ రోల్స్ కనిపిస్తున్నాయి కదండి, నిజంగా మనకి ఇవి వర్క్ అవుతాయండి, సూపర్ వర్క్ అవుతాయి అనమాట. మన kitchenలో ఉండవలసిన ముఖ్యమైన
ఐటెం అయితే పేపర్ రోల్ అనమాట. ప్రతి ఒక్కరి kitchenలో ఉండాల్సిందే. ఒక్కసారి మీరు వాడి చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజులో మళ్ళీ కలుస్తాం.